తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల మనకి జూలై నెల పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారు. ఇక మనకి పోయిన నెలలో ఇచ్చినట్లుగానే, పాత నెలలో ఇచ్చినట్టుగానే పాత పెన్షన్లు 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయల పెన్షన్ డబ్బులను అయితే ప్రస్తుతం అయితే పంపిణీ చేయనున్నారు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ముందుగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ జూలై నెల పెన్షన్లు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుందో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఇంకా జూన్ నెల పెన్షన్ డబ్బులు అనేది ఇంకానైతే ఖాతాలలో జమ కాలేదంట. ఇక జూన్ నెల పెన్షన్ డబ్బులు ఖాతాలలో జమ కాని వారికి ఈ జూలై నెలలో ఇచ్చేటువంటి పెన్షన్లలో కలుపుకొని ఈ రెండు నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఇస్తారా లేదా అన్నది తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఈ డబ్బులు ముందుగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి 11 రకాల కేటగిరీ కలిగినటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులు జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కూడా కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు ఏవైతే ఉన్నాయో 4010 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్లు, ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో మనకి చూసుకున్నట్లయితే 2500 రూపాయల నిధులు కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. ఇక ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ డబ్బులు ముందుగా ఎటువంటి జిల్లాలలో జమ చేయనున్నారు, అసలు ఈ కొత్త పెన్షన్ల పథకం ఎప్పటి నుంచి రిలీజ్ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు జూలై నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఇచ్చిన హామీ మేరకు కొత్త పెన్షన్లను కూడా పంపిణీ చేయాలని మన సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ పట్టునైతే ఉండడం అయితే జరిగిందంట. ఇక ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలని ఒక మంచి ఆశయంతో పట్టుదలతో అటు మనకి ఇటు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద కొత్త పెన్షన్ డబ్బులు, ఇక మనకి దాదాపు వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే దసరా కానుకగా ఇక్కడ మీరు గమనించినట్లయితే దసరా కానుకగా ఇప్పుడు మహిళ మహాలక్ష్మి పథకం, అదేవిధంగా కొత్త పెన్షన్ల పథకాలు అనేది ఇక్కడ రిలీజ్ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఇటు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు కూడా 18 సంవత్సరాల నుండి 25 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు దీని కిందనైతే అర్హులనైతే చెప్పుకోవచ్చు. ఇక దీనికోసం దాదాపు 43 నుంచి 33 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. ఇక వీళ్ళ నుంచి కొత్త అర్హుల జాబితా అనేది అక్టోబర్ నెలలో లేదంటే సెప్టెంబర్ నెలలో చివరి వారంలో రిలీజ్ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక అర్హతల జాబితాలో ఎవరి పేర్లు ఉంటాయో వారికి కొత్త పెన్షన్లను అయితే పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక జూలై నెల పెన్షన్లకు సంబంధించిన అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెల పెన్షన్లు వచ్చేసి ఈ సెప్టెంబర్ నెల 2వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు మధ్యలో ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. ఇక మొదటిగా బ్యాంక్ అకౌంట్ల ద్వారా, అదేవిధంగా పోస్ట్ ఆఫీసుల ద్వారా తీసుకునే వారి ఖాతాలలో ముందుగా పోస్ట్ ఆఫీసుల ద్వారా తీసుకునే వారికి పెన్షన్ డబ్బులు హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, కరీంనగర్, సిరిసిల్ల, మంచిర్యాల వంటి జిల్లాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. ఇక అటు తర్వాత మిగిలినటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారని మనకి ఇక్కడ భారీ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.